చికెన్ మండికి చికెన్ తీసుకొచ్చిన. ఇది ఒక చికెన్ని బర్డ్ తీసుకొని 4 pieces, 1 2 3 4, 4 piece chicken mandi biryani. చికెన్కి అన్నిటికీ మసాలా వెళ్ళడానికని స్మాల్ స్మాల్ ఇట్లా ఫోర్క్ తోటి రంధ్రాలు చేస్తున్నా. పెట్టుకుంటున్నా. కట్ గ్యాసెస్ బోన్ తగిలే వరకు కట్ చేసుకొని పెట్టుకున్నాం. మనం ఇక్కడ ఈ పాట్కి మంచిగా కొంచెం పెట్టుకొని మండికి మనకు 2 ఎండు నిమ్మకాయలు అవసరమైతే, మా ఇంట్లో ఎప్పుడు ఎండు నిమ్మకాయలు ఉంటాయి, ఫ్రిడ్జ్లో దాచిపెట్టి భద్రంగా ఉంచుతాము. ఒకటేమో మసాలా చేయడానికి, ఒకటేమో రైస్లో వేయడానికి. ఆల్రెడీ నేను మండి మసాలా చేసి పెట్టాను. ఇది మండి మసాలా ఫ్రీక్వెంట్గా నేను మసాలా మండి చేస్తానని చెప్పేసి రెడీ చేసి పెట్టుకున్నా. ఇది ఎట్లా చేయాలి ఏందని తర్వాత ఇది సపరేట్ వీడియో చేసి చూపిస్తాను. 2 స్పూన్స్ మండి మసాలా వేసిన. ఈ మండి మసాలాలో మనం మన దేశాల్లో మన దగ్గర ఎక్కువ ఇక్కడ మన ఇండియాలో మసాలా ఘాటుగా వాడతాం. అది ఇది అరేబియన్ స్టైల్ కాబట్టి మసాలాస్ ఏవైతే వాడతామో కొంచెం తక్కువ వాడతారు అన్నమాట. కొంచెం ఇలాచి, దాల్చిన చెక్క, ధనియాల పొడి, శొంఠి, ఎండు శొంఠి ప్లస్ కాల్చిన నిమ్మకాయ, కొంచెం అంత కసూరి మేతి, కొంచెం అంత దాల్చిన చెక్క, అన్ని కొద్ది కొద్దిగా మసాలా ఫ్లేవర్ ఘాట్ ఎక్కువ ఉండకుండా లైట్గా అన్నీ ఒక డ్రై రోస్ట్ చేసి ఒక దగ్గర మిక్సీ పెట్టుకొని జార్లో సేవ్ చేసుకుంటే మనకు ఒక టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. ఇది దాదాపు నేను ఒక 2 మంత్స్ కింద కుట్టి పెట్టుకున్నా. దాదాపు ఒక 3 టైమ్స్ చేసినామండి. ఇది 4th time అయినా ఇంకొకసారికి వస్తుంది మనకి. మసాలా వేసినాను కదా ఇంతకుముందుకు. ఒక నిమ్మకాయ, ఫుల్ సైజు నిమ్మకాయ తీసుకొని మంచిగా ఉండండి.
అలాగా పిండ
మంచిగా నిమ్మకాయ ప్రతి ముక్కకి పీస్లో పట్టింది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా, రుచికి తగ్గట్టు సాల్ట్. నేను సైంధవ లవణం వాడుతున్నా, మీరు ఏ సాల్ట్ అయినా వాడచ్చు. మా ఇంట్లో రెగ్యులర్గా సైంధవ లవణం వాడడమే అలవాటు. అలాగే కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేసుకోవాలి. బయట కలర్స్ వాడతారు హోటల్స్లో, మనం కలర్ వాడకుండా కారంతో మంచి కలర్ తీసుకుందాం. అయితే ఏషియన్ కంట్రీస్లో అరబియన్ స్టైల్లో పసుపు వాడరు వాళ్ళు అసలు. కానీ మనం ఇండియన్ కాబట్టి, యాజ్ ఏ హిందూ ఇండియన్, నేనైతే పసుపు లైట్గా అయినా కొంచెం అన్నా వేస్తా. కొంచెం పసుపు వేయకపోతే ఎందుకో సాటిస్ఫాక్షన్ అనిపించదు నాకు. రైట్, దీంట్లో లైట్గా పెరుగు వేసుకుందాము, ఎక్కువ కాకుండా. ఇట్లా మ్యారినేషన్ చేసిన చికెన్ని మనం 1 అవర్ వదిలేస్తాం. ఒక మినిమం 1 అవర్, మీకు 2 అవర్స్ 3 అవర్స్ మా చికెన్ మ్యారినేషన్ వదిలేస్తే ఎక్సలెంట్ వస్తుందండి. ఎక్సలెంట్ అంటే excellent. Minimum 2-3 hours, minimum 2-3 hotel వాళ్ళు అయితే వాళ్ళకి సఫిషియెంట్ టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు మార్నింగే మ్యారినేషన్ చేసేసి మధ్యాహ్నం అట్లా చేస్తారు. అంటే మార్నింగ్ 7-8 ఓ క్లాక్ వరకు వాళ్ళకి మ్యారినేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. మధ్యాహ్నం 1-2 వరకు చేస్తారు. అదే నైట్ వరకు అయితే మధ్యాహ్నం చేసిన మ్యారినేషన్ చేసిన చికెన్ని నైట్ వాడతారు వాళ్ళు. కాబట్టి మ్యారినేషన్ అనేది పర్ఫెక్ట్ జరుగుతుంది, పీస్ బాగా టెండర్ అవుతుంది. ప్రతి ముక్కకి మసాలా ఫ్లేవరు, మసాలా రైసు, మా సాల్టు అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. మన ఇంట్లో చేసినప్పుడు కూడా ఎమ్మటే కాకుండా ఒక ఓపికగా ఒక 2-3 గంటల ముందే చికెన్ తెచ్చుకొని మ్యారినేషన్ చేసుకొని అలా వదిలేయండి. చికెన్ బాగా టెండర్గా జ్యూసీగా వస్తుంది. ఇంతకుముందు mandi మసాలా వేసినాం కదా, ఇప్పుడు కొంచెం గరం మసాలా వేస్తున్నా. కొంచెం అంతా మిరియాల పొడి, మా ఇంట్లో మిరియాల పొడి ఇప్పుడు రెడీ ఉంటుంది. కొద్దిగా జీలకర్ర అయిపోయింది జీలకర్ర. ఇప్పుడు పెరుగు, కొద్దిగా పెరుగు ఎక్కువ వేసుకోవద్దండి, చికెన్ బిర్యానీ లాగా కొద్దిగా వేసుకోవాలి పెరుగు. జస్ట్ టెండర్ అయితే పెరుగు కొంచెం టెండర్ పెరిగేస్తే మంచి టెండర్ అవుతుందని అంతే. ముక్క జ్యూసీ జ్యూసీగా వస్తుందని వేస్తున్నాను. మామూలుగా అయితే పెరగాల్సిన అంత చాయ్, ఈ పెరుగు అనేది చాయిస్ నా స్టైల్ కాబట్టి నేను పెరుగు వేసి చేస్తున్నాను. మీకు అవసరం అనుకుంటే వేసుకోండి పెరుగు, లేకపోతే లేదు. పెరుగు ఇది ఆప్షనల్.
మసాలాలన్నీ ఇంట్లోనే కొట్టి పెట్టుకుంటే బాగా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది. బయట వాడే వాళ్ళ మసాలాలని కొంచెం వాళ్ళు ఏదైతే తక్కువ రేటు ఉన్నదో దాన్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మసాలాల పౌడర్లో ఇస్తారు. కాబట్టి మనకు ఆథెంటిక్ ఫ్లేవర్స్ కానీ అవన్నీ రావు. ఇట్లా మనం పెట్టేసి ఒక 2 అవర్స్ వదిలేస్తాం. ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత మనం మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. 1 అవర్ ముందు మనం నాన రైస్ కడుక్కొని పెట్టుకుంటే బాస్మతి రైస్ బాగా వస్తుంది. అందుకని 1 అవర్ ముందే కట్టి పెట్టుకుంటాం. రైట్, మనం చికెన్ని స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ కొరకు వాటర్ పెట్టుకున్నా, పైన ఒక ఇట్లాంటిది ఏమన్నా చింతపండు వస్తే జల్లి ఉంటుంది కదా, ఆ జల్లి పెట్టుకున్నా. జల్లి పెట్టుకొని అందులో చికెన్ పీసెస్ పెట్టుకుంటున్నా. ఒక 20 మినిట్స్ మనం స్టీమ్ చేసుకోవాలి మంచిగా. ఇది 2 అవర్స్ అయింది మ్యారినేషన్ అయ్యి. చూడండి ఇట్లా మంచిగా బాగా మ్యారినేట్ అయింది. స్టీమ్ చేసుకోవాలి. మళ్ళీ ఇందులో ఏమన్నా ఆయిల్స్ అవన్నీ ఊరి మసాలా అంతా కూడా కింద వాటర్లో పడుతుంది. ఇదే వాటర్ని మనం మళ్ళీ చికెన్ రైస్ వండుకుంటాం ఇదే వాటర్ తోటి. మధ్యలో ఒకసారి స్టీమ్ అవుతుంది, ఒకసారి తీసి చూసుకుందాం. చూడండి స్టీమ్ అవుతుంది. ఇప్పటి వరకు మనం ఎక్కడ కూడా ఆయిల్ వాడలేదు, గమనించారు లేదా? మేము ఆయిల్ వాడము ఇప్పుడు. దీన్ని మనం తర్వాత స్టీమ్ అయిన తర్వాత పక్కకు పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసి పక్కకు పెట్టుకుంటాము. ఇంకొక 20 మినిట్స్ ఇట్లనే స్టీమ్ అవ్వాలి. నుంచి మనకు మంచిగా స్టీమ్ అయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నా. చూడండి పైన మసాలా ఉన్న వాటర్ అంతా కిందికి వచ్చేసింది. ఈ వాటర్ని మనం రైస్లో వాడుకుంటాం, ఇది వేస్ట్ చేయొద్దు. ఇదే మనకు మండికి రైస్కి ఫ్లేవర్ ఇస్తుంది. రైస్లోకి వేసుకోవడానికి నిమ్మకాయలు కాల్చుకుంటున్నాను.
నిప్పుల మీద కాల్చుకుంటే బాగుంటుంది. ఇంక మనకు హైదరాబాద్లో ఓన్లీ స్టవే, అన్నీ నిప్పులు ఏం లేవు, అన్నీ స్టవ్ మీదనే. నిమ్మకాయ కలిసినా, బొగ్గులు కలిసినా, ఏం కలిసినా. నిమ్మకాయ చూడండి ఎంత బాగా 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 అనుమంటుంది. నిమ్మకాయని మంచిగా స్లిమ్లో కంప్లీట్గా మార్చుకోవాలి. ఏమాత్రం మాడకుండా కంప్లీట్గా మాడిపోవాలి. అట్లా అని చెప్పేసి మాడిపోయిన వాసన రావద్దు. కొంచెం కొత్తిమీర అని చెప్తా, పుదీనా రాని కాల్చుకున్నాం కదా, ఈ రెండు నిమ్మకాయలు ఇందులో వేసేస్తున్నా. ఇంతకుముందుకు మన టమాటాలతో పాటు పచ్చిమిర్చితో పాటు కొత్తిమీర పుదీనా వేసుకొని గ్రైండ్ పట్టుకోవడం మర్చిపోయినా, ఇప్పుడు గ్రైండ్ పడుతున్నా మళ్ళీ.
ఒక స్పూన్ అల్లం
ఇంతకుముందు మన స్టీమ్ వాటర్ ఉంది కదా, మన రైస్కి అనుగుణంగా దీంట్లో వాటర్ ఇందులో ఇదే వాటర్ వాడుతున్నాం మనం. 1 నేను 2.5 రైస్ పోసుకున్నా. ఈ వాటర్ ఎంత ఉందో మెజర్మెంట్ చేసుకోవడానికని 2, ఇవి 3 గ్లాసెస్ వాటర్ అయినాయి. మళ్ళీ రైస్కి తగ్గ వాటర్ని పోసుకుంటాం మనం, ప్లెయిన్ వాటర్ పోసుకుంటున్నా. ఇంతకుముందు మూడు గ్లాసులు అయింది కదా అది, ఇది ఒక 3 గ్లాసులు. నేను 2.5 గ్లాసులు తీసుకున్నా. పాత ఈ రైస్ అవి, అందుకని కొంచెం 2.5కు 6 గ్లాసులు పోసుకున్నా. దీంట్లో ఒక స్పూన్ mandi మసాలా, ఇంట్లో ఉండే గరం మసాలా. మా ఇంట్లో ఎప్పుడు గరం మసాలా హెచ్చం కొట్టి పెడతాం మేము. ఆ గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని మసలేటప్పుడు రైస్ వేసుకుందాము. ఒకసారి సాల్ట్ కూడా చూసుకోవాలి. చూసుకొని ఒక నిమ్మకాయ కూడా పిండుకుంటే మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. కొద్దిగా ఎక్కువ వేయట్లేదు చూడండి, కొద్దిగా అల్లం వెల్లిపాయ కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు.
అన్నీ ఒకసారి కలుపుతున్నాం. ఇది మనకు ఎసరు వచ్చే వరకు ఆగి తర్వాత రైస్ వేసుకుంటాం. ఇందులో సాల్ట్ కూడా వేసుకొని, సాల్ట్ కూడా ఒకసారి చూసుకోండి. సాల్ట్
కొంచెం సాల్ట్ డబ్బు ఉందేమో వెతికిద్దురా.
సాల్ట్ రుచికి దగ్గర సాల్ట్ వేసుకోండి. నేను సైంధవ లవణం వాడుతున్నా, మీరు ఏ సాల్ట్ అయినా వాడచ్చు. దీనికైతే క్రిస్టల్ సాల్ట్ అయితే బాగుంటుంది. క్రిస్టల్ సాల్ట్ ఇంట్లో అయిపోయింది ఇప్పుడు. ఈ బొగ్గులు మనం నిప్పు చేసుకుంటున్నాము స్మోకీ ఫ్లేవర్ వేయడానికి రైస్కి, అది మళ్ళీ అలాగే చికెన్కి ఆ స్మోకీ ఫ్లేవర్ గురించి అని బొగ్గులు నిప్పు చేసుకుంటున్నాం. బొగ్గులోని దీంట్లో వేసి స్మోకీ ఫ్లేవర్ వేయడానికని ఒక సిల్వర్ ఫాయిల్ తోటి ఒక బౌల్లాగా చేసుకుంటున్నాం. ఇది బొగ్గులు వేస్తే మామూలుగా స్టీల్ దాంట్లో అయితే అది ఖరాబ్ అయిపోతుంది. ఇంక మావిడ వంట చేసేటప్పుడు ఇవన్నీ అది వాడేస్తావు, ఇది ఖరాబ్ చేసినావు అది ఖరాబ్ చేసినావు అనకుండా సేఫ్ సైడ్
నన్ను బదనాం చేయనీకి ఉంటుంది.
అద్భుతంగా బౌల్ వచ్చేసింది.
అరే
ఈ బౌల్ మనం ఇప్పుడు పెట్టుకుని వాడదాం. ఎట్లా వాడుకుంటో తర్వాత చూపిస్తాను నేను. అది రైస్ ఉడుకుతుంది. అవన్నీ ముందుకు మనం స్టీమ్ చేసుకున్నాం చికెన్ ఉంది కదా, ఇప్పుడు ఈ చికెన్ని ఇట్లే డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పెట్టుకుని ఆల్రెడీ నేను వాటర్ లేకుండా చూసుకోండి, పైకి చిల్లే అవకాశం ఉంటుంది. కొంచెం పప్పు కూడా వేస్తే బాగుంటుంది, జీడిపప్పు లేదు ఇంట్లో. బాదం వేసి పక్క పెట్టుకుంటాం, తర్వాత కిస్మిస్ కూడా వేసుకుంటాం.
అయిపోయింది.
డీప్ ఫ్రై అయిన లెగ్ పీసు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఫోర్ పీస్ mandi. నెక్స్ట్ ఇంకో 2 పీసులు ఉన్నాయి, చెస్ట్ పీసులు. చెస్ట్ పీసులను కూడా
తీసుకుందాం మనం.
వేసేసుకుంటే ఇది కూడా ఫ్రై అయిపోయింది. చికెన్ కలర్ఫుల్గా రెడ్గా కనబడడానికని బటర్లో కొంచెం కొత్త న్యూ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసిన. కలరు కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఇది కలర్ గురించి. జస్ట్ ఇట్లా అద్దితే చికెన్ కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది. ఓన్లీ నేను జనరల్గా కలర్స్ వాడను, ఓన్లీ ఇది కలర్ఫుల్గా రెడ్గా కలర్గా కనబడడానికి మాత్రమే కాశ్మీరీ చిల్లీ పౌడర్, కొంచెం అంత క్యారమలైజ్ బటర్. 45 మినిట్స్ కనబడుతుంది చూడండి. ఇప్పుడు కలర్ కొంచెం రెడిష్ కనబడుతుంది, రెడిష్ కలర్లో నీట్గా కనబడుతున్నాయి. అయిపోయింది, ఆల్మోస్ట్ రైస్ అయిపోయింది. దమ్కు పెట్టిన.
చూడండి ఫ్రెండ్స్, పొగలు ఎలా వస్తున్నాయో.
ఇప్పుడు మనం ఈ చికెన్ ముక్కల్ని మనం చికెన్ ముక్కలు కూడా స్మోకీ ఫ్లేవర్ వేయాలి, అందుకని వాటికి కొద్దిగా అంత ఆయిల్ వేసి మూత పెడతాం. వాటికి చికెన్ కూడా మంచిగా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. చూడండి, రెండు మండి కొరకు పెద్దది స్టీల్ ప్లేట్ తీసుకోవడం జరిగింది. మండి ప్లేటు మంచిగా ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, ప్లస్ మనం వేయించుకున్న బాదాం కిస్మిస్ అన్నీ వేసి మ్యారినేషన్ చేశాను. ఇప్పుడు రెడీ టు ఈట్. రెండు ప్లేట్లు.